Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? చాలా గ్యాప్ వచ్చిందండి బాబు. ఈ ఫ్రాక్ వీడియో అయితే మీకు కటింగ్ వీడియో అయితే పెట్టాను కానీ స్టిచ్చింగ్ వీడియో పెట్టలేదనమాట. మా పాప వేసుకునేసరికి చాలా లేట్ అయింది. అయితే మొత్తానికి ఫ్రాక్ అయితే వేసుకుందండి. ఫ్రాక్ వచ్చేసి ఈ విధంగా ఉందనమాట. వేసుకున్న తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఉందనమాట. చాలా బాగుంది ఫ్రాక్ అయితే, నాకు బాగా నచ్చింది. మీకు ఎలా ఉందన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చేసి నేను బోట్ నెక్ ఇచ్చాను కదా, హ్యాండ్స్ వచ్చేసి కట్ వర్క్ ఇచ్చాను కదా, నెక్ ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టానండి. చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చింది, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. కాకపోతే నేను ఎండలో తీస్తాం వల్ల కొంచెం ఇలా వచ్చింది, కానీ చూడ్డానికి అయితే తిక్క రంగులో ఉంది ఫ్రాక్ అయితే, చాలా బాగుందని కామెంట్ అయితే పెట్టారండి చాలామంది ఇంటి దగ్గర కూడాను. ఈ స్టిచ్చింగ్ వీడియో అయితే చూసాను ఫ్రెండ్స్ ఒకసారి. ఈ హ్యాండ్స్ అయితే మనం ఈ వీడియోలను నేను స్కిప్ చేసేస్తానండి. వీడియో నేను వేరే వీడియోలోను మీకు కట్ వర్క్ లేస్ ఈ కట్ వర్క్ వచ్చే విధానం, కటింగ్, స్టిచ్చింగ్ వేరే వీడియోలో పెడతాను అనమాట. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, ఫస్ట్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైంగా చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. అస్సలు సబ్స్క్రైబర్లు పెరగట్లేదు, అస్సలు లైక్లు రావట్లేదు, చాలా కష్టపడి వీడియో చేస్తున్నామండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మమ్మల్ని కూడాను. వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. చూడండి మొత్తం అయితే వచ్చేసి బ్లౌజ్ అనేది ఇలా వచ్చిందండి. ఇది పైన బాటం అనమాట. ఈ పైన బాటానికి నేను ప్రిన్స్ కట్ రావాలంటే నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలోను నేను మార్కింగ్ చేసేసి ఉంచానండి. ఆ మార్కింగ్ చేసిన విధంగా నేనైతే ఈ లోడింగ్ అంతా చేసేసి నెక్ అనేది వెనక్కి తిప్పేసేసి ఉంచానండి. ఎందుకంటే వీడియో వచ్చేసి లెంత్ ఎక్కువ అయిపోతుంది అనమాట. లెంత్ వీడియో వచ్చేసరికి అసలు చూడట్లేదండి, వాళ్ళకి చాలా తేలికపాటుగా కనపడాలి, తక్కువ టైంలో చూపించాలి. ఫ్రాక్ వీడియో వచ్చేసరికి అంత తక్కువ టైంలో రాదండి. ఎంత ఫాస్ట్గా కుట్టేవాళ్ళైనా సరే కనీసం అరగంట అరగంట వీడియోలు అనేసరికి ఎవరు చూడట్లేదు. కానీ అంత తక్కువని ఇలా చూసి అలా చేసేయాలంటే ఎవరి వల్ల కాదు, అది ఎవరికి సాధ్యం కాదనమాట. చూడండి ఫ్రంట్ వచ్చేసి నేను మార్కింగ్ చేసుకున్న ప్రకారం ప్రిన్స్ కట్ అనేది పెడుతున్నానండి. ఫ్రంట్ వచ్చేసి మా పాపకి ప్రిన్స్ కట్ ఉన్న ఫ్రాక్లు అయితే లేవన్నమాట. మా చిన్న పాపకి, మా పెద్దవాళ్ళు అయితే మా పెద్దమ్మాయి వాళ్ళకైతే ఉందన్నమాట. ఈ వీడియో వచ్చేసి చూడండి ప్రిన్స్ కట్ని నేను మార్కింగ్ చేసి ఎలా ఉంచానో అలాగే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఇన్ని రోజులు గ్యాప్ ఎందుకు ఇచ్చానంటే మీకు చెప్పాను కదండి, మన ఛానల్లోనైతే నేను షాప్ అయితే మేము కడుతున్నామండి, సొంతంగా మా సొంతంగా కట్టుకుంటున్నాము అని చెప్పాను కదండి. పోయినసారి వీడియోలో కూడా పెట్టాను కదా.
ఇప్పుడైతే నేను వర్క్ అనేది జరుగుతుందండి, వర్క్ అయిపోయింది. పైన రేకులన్నీ వేయించాము షెడ్కి, ప్లాస్టింగ్ అవి చేస్తున్నారు. మళ్ళీ దానికి డోర్ అవి పెట్టేయాలి, అలాగే కొంచెం అర్మారులు అలాగా తయారు చేయాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఆ వర్కర్లు రావాలన్నా కొంచెం లేట్ అయింది. అందుకని నేను ఇన్ని రోజులు పెట్టలేదనమాట వీడియోలు వచ్చేసి. ఇప్పుడు వచ్చి నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. నచ్చితే నిజంగాను కొంచెం సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా వెళ్ళిపోమాకండి ప్లీజ్ అండి. ఒక లైక్ అనేది ఇవ్వండి, ఒక పది మందికి ఫార్వర్డ్ అవుద్ది, వీడియో రీచ్ అయ్యిద్ది, కొంచెం నాకు కూడా వ్యూస్ పెరిగిద్ది, సబ్స్క్రైబర్లు పెరిగిద్ది, వాచ్ టైం పెరిగిద్ది. అలాగే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ కోసం మేము ఆశపడుతున్నామంటే ఇంత మంచి వీడియోలు చేసి పెడుతున్నాను. చూడండి, పైన బాటం అయితే నేను నెక్ తిరిగేసేసాను అనమాట, బ్యాక్ ఫ్రంట్ కూడాను. అలాగే హ్యాండ్స్ కూడా తయారు చేసి పెట్టేసి ఉంచుకున్నాను. ఇప్పుడు నేను ఒక సైడ్ వచ్చేసేసి ఫ్రంట్ ప్రిన్స్ కట్ అనమాట. దీనిపైనుంచి ముందు మనం బ్యాక్ ఫ్రంట్ కూడాను షోల్డర్లు అన్నది లోడింగ్ చేసేసుకుందాం. ఈ రెండు కూడాను సైడ్లు ఇలా చూసుకోండి, ఒకటి ఎక్కువ తక్కువ దిగిందనుకోండి, కొంచెం ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ దాన్ని సరి చేసేసుకుంటాకి కుదిరిద్ది అనమాట. అదే స్టిచ్చింగ్ చేసిన తర్వాత కుదరదు కదా, అందుకని చెప్తున్నాను. వీడియో కనుక మీరు చూడాలి నేర్చుకోవాలి అనుకుంటే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని చాలా నీట్గా వస్తుందండి. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడమని మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్లోనూ ఇంకా చాలా వీడియోలు ఉన్నాయండి పెట్టేవి చూపించేవి. నేను షాప్ దగ్గర పని ఒకటే కాదనమాట, ఇంటి దగ్గర కూడాను కొంచెం మాకు డాబా పైన వర్క్ అనేది ఉంది, స్టేర్ కేస్ వేయించాము, దానికి కూడా కొంచెం వర్క్ అనేది చేపిద్దామని చెప్పి ఆలోచిస్తున్నానండి. ఇక్కడ నేను చేసి నేను స్టిచ్చింగ్ చేసే కాడ ఇటుకలు అలాగే కొంచెం గోడ అవి కనిపిస్తున్నాయి కదా, వాటికి కూడా ప్లాస్టింగ్ చేపించాలండి, వర్క్ అనేది ఉంది. చూడండి, ఇక్కడ బ్యాక్ ఫ్రంట్ కూడా షోల్డర్లు అనేది లోడింగ్ చేసేసాను. ఇక్కడ బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ కదా, దీనికైతే నేను హ్యాంగింగ్స్ తయారు చేసి నేనే తయారు చేసి పెడతానండి, లాస్ట్లో చూపిస్తాను మీకు. బొందులు వేసేది, అలాగే దానికి హ్యాంగింగ్స్ తయారు చేసేది. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ని లోడింగ్ చేస్తున్నానండి. ఇక్కడ హ్యాండ్కి కరువు తీయాలి కదా, చంకలో చంక వైపు ఫ్రంట్ ఉన్న వైపు చంకలో తీసుకోవాలి కాబట్టి చూడండి నేనైతే ఈ విధంగా తే తీస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడమాకండి, చూసిన ప్రతి ఒక్కరు కూడా వెళ్ళిపోమాకండి. ఒక లైక్ ఇవ్వండి, వీడియోని పూర్తిగా చూడండి, చూడాల్సిందే, ఎందుకంటే మీకు రావాలి కదా, మళ్ళీ మళ్ళీ వీడియోలు చూసి వెళ్ళిపోతాం కాదు కదా, మీరు కూడా ట్రై చేయాలి కదా, మీకు కూడా వస్తుంది కదా, అందుకని వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా చేసాం అన్నది కాదు కానీ ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చిందా అన్నదే ముఖ్యం అనమాట. ఇక్కడ ముందు చేసామా వెనక చేసామా, ముందు టైం ఎంత టైం పట్టిందా అన్నది కాదండి. ఎవరైనా సరే ఆహా అప్పటి నుంచి అప్పటి నుంచి ఈ ఒకటే కుడుతున్నావా అని అన్నట్టు అంటారు ఇక్కడ ఇంటి దగ్గర. కానీ నాకు నీట్ ఫినిషింగ్ రావాలి డ్రెస్ ముందు, బ్లౌజ్ అయినా అంతే, ఫినిషింగ్ రావాలంటే కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది. ఫాస్ట్గా కుట్టేస్తే చిక్కురు బుక్కురుగానే ఉంటుందండి, ఏదో చికెన్ కర్రీ లాగా చిక్కురు బుక్కురుగానే కనబడుతుంది. ఇలాగా అలా ఏమి ఉండకుండా ఉండాలంటే, నీట్గా ఫినిషింగ్ రావాలంటే ఇలాగ ఒక్క నిమిషం పాటు కొంచెం లైట్గా స్టిచ్ చేసుకుంటూ కింద పైన ఇలాగ చేతితోటి అదుముకుంటూ సరి చేసుకుంటూ మీరు స్టిచ్చింగ్ చేసుకుంటూ కనుక వస్తే నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ వస్తుంది, మనకి టైం తక్కువ పట్టిద్ది. అంత గజ గాబర గాబరగా కుట్టాల్సిన పని ఏం లేదండి. ఒక్క హ్యాండ్కి డబుల్ స్టిచ్ చేసుకోండి. డబుల్ స్టిచ్ చేసుకుంటే గట్టిగా ఉంటాయి కుట్లు. నేను దగ్గర కుట్టు పెడతానండి, అందుకే లేట్గా వెళ్తుంది అనమాట నాది దారం. చాలామంది దూరం కుట్టు పెట్టి ఫాస్ట్గా కుడతారనమాట. నేను దగ్గర కుట్టు పెట్టుకుంటాను, కొంచెం స్టిచ్చింగ్ చేసేటప్పుడు టైం పట్టిద్ది అనమాట. చూడండి ఇక్కడ షోల్డర్ దగ్గర అయితే కొంచెం ఇలా సరి చేయండి. సరి చేసుకుని అక్కడ మనకు కుట్ల దగ్గర దారాలు అలాగే పీస్ పీస్ కింద ఉంటుంది కదా, అవి సమానంగా ఉండాలంటే కత్తెరతోటి కట్ చేసుకోవాలి. చూడండి హ్యాండ్ ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసిందో, చూడడానికి ఎంత లుక్గా ఉందో. మా అమ్మాయి వేసుకుంది కదా, మీరు చూసారు కదా. నేను వేసుకున్న తర్వాతనే వీడియో పెట్టాలని చెప్పి ఇన్ని రోజులు ఆగానండి. ఆ పిల్లని నేను వేసుకోమంటే నైట్ పూట కట్టుకుని వాళ్ళ స్కూల్లోనూ ఫేర్వెల్ పార్టీ చేశారు. నైట్ వేసుకుని వత్తంలోనూ నా పిల్ల వచ్చేసరికి ఇంకా టైం చాలా లేట్ అయింది. ఇంకా ఆవిడేమో అప్పటి వరకు పోయి వచ్చింది కదా, ఆవిడకి చేత కావట్లేదు, నేను ఇప్పుడు ఇంకా నేను తీయలేను అని అంది. అందుకదని చెప్పి అన్నం తినేసి పడుకుని పోయింది. మళ్ళీ సండే రోజు వేసుకుంది అనమాట. ఆ సండే రోజు దాకా నేను వెయిట్ చేశానండి వీడియో పెట్టకుండా. లేదంటే ఫోన్లోనూ చాలా వీడియోలు ఉన్నాయి పెట్టాలంటే, అందుకే ఈ వీడియో ఆ పిల్ల వేసుకున్న తర్వాతే పెట్టాలని చెప్పి నేను పెట్టానన్నమాట. చూడండి ఫ్రంట్ పార్ట్ అంటే మనకు పైన బాటం వచ్చేసి ఇలా వచ్చిందనమాట. చాలా నీట్గా ఉంది కదా చూడడానికి అయితే, చాలా నచ్చిందండి నాకైతే ఫ్రాక్ పిచ్చ పిచ్చగా నచ్చింది. ఈ cut work cut work lace sorry cut work వచ్చిన హ్యాండ్స్ మనకి చాలా నీట్గా అనిపిస్తాయండి. మీకు ఇంకో విషయం చెప్పాలండి, మీకు కింద బాటం పైన బాటం కలపాలంటే రెండు సైడ్లు ఖర్చులు వస్తాయి కదా, రెండు సైడ్లు అతుకులు వస్తాయి కదా. మనకి రెండు సైడ్లు రాకుండా నేను ఏం చేస్తున్నానంటే ఒక సైడ్ మూసేస్తున్నానండి. చూడండి ఇక్కడ రెండు రెండు సైడ్లు అతుకులు అవసరం లేదు మనకి. ఒక సైడ్ వచ్చేసి నేను మూసేసేస్తాను. అంటే మనకి మనకి నడుము దగ్గరికి చంక దగ్గరికి నడు మనకి కుట్లే ఉంటాయి కదా, మన అది డ్రెస్ మీద కొలతలు తీసుకున్నాం కదా, మీకు కుడితే ఉంటే అర్థమవుతుందండి. నేను చూడండి ఇక్కడ బ్యాక్ పార్ట్లో కూడా డాట్లు వేస్తున్నాను, రెండు సైడ్లు కూడా బ్యాక్ పార్ట్లో డాట్లు వేస్తున్నాను అనమాట. ఇలాగా నీట్గా పట్టించేసి ఒక నాలుగు అంగుళాలు పొడవ చూసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత రెండో సైడు దీనికి కూడా అంతే, నాలుగు అంగుళాలు పొడవు పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. వర్క్ చేస్తూనే ఉన్నారండి, ఇంకా అక్కడే ఉన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి ఐదున్నర అవుతుందనమాట. నేను ఈ వీడియోనికి అప్లోడ్ ఇచ్చేటప్పుడు టైం చెప్తున్నాను. ఇది మనకి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ అయ్యేసరికి ఏడు అయిపోద్దండి టైము, ఎందుకంటే నాది నెట్ స్లోగానే ఉందనమాట. ఇక్కడ చూడండి బ్యాకు ఫ్రంట్ షోల్డర్లు కలిపేసాము. అలాగే డాట్లు కూడా వేసేస్తాం అనమాట. ఇక్కడ చంక దగ్గర వచ్చేసేసి ఒక సైడు తనకి లూజ్ ఎంత ఉందో చూసుకుని ఆ లూజుని పెట్టేసుకుని చంక లూజు, నడుము లూజు, అలాగే బాటమ్ లూజు, ఈ లూజు ఎక్కడ దాకా ఉందో చూసుకుని కలిపేయండి. ఎందుకంటే చిన్నపిల్లల ఫ్రాకు మనకి లంగా బాడీ కుట్టేటప్పుడు ఎలా కలుపుతాము ఆ విధంగా కలుపుతున్నాను అనమాట. ఒక సైడే అతుకు అనేది వస్తుంది అనమాట, పైనుండి కింద వరకు, ఒక సైడ్ రాదండి. ఎందుకులే రెండు సైడ్లు అతుకులు అని చెప్పి నేను ఇలాగ ఈ విధంగా అయితే కుడుతున్నాను. మీకు ఈ వీడియో అర్థమైతే కనుక కామెంట్ చేయండి, అర్థం కాకపోయినా కామెంట్ చేయండి, నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోండి. చూడండి ఇక్కడ హ్యాండ్ వచ్చేసి తనది ఐదు అంగుళాలు ఉందండి. నేను కొంచెం ఐదు పావు అలా పెడుతున్నాను. అలాగే చంక లూజ్ వచ్చేసి ఆరున్నర వరకు ఉంది. చూడండి చంక లూజ్ వరకు కూడా ఒక సైడే కలుపుతున్నాను. ఒక సైడ్ మూసేస్తే రెండో సైడ్ నుంచి కుచ్చులు పెట్టుకుంటూ రావచ్చు అనమాట. సిక్స్ థర్టీ చూసారా, చంక లూజు, చంక రౌండ్ వచ్చేసి ఆరున్నర ఉంది. ఈ ఆరున్నరకి హ్యాండ్ లూజు ఐదు అంగుళాలు, చంక లూజు ఆరున్నర. ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ బాటమ్ దగ్గరికి నేను మార్కర్ తోటి పెట్టేసుకున్నానండి. చూడండి ఇక్కడికి వచ్చేసరికి ఇలా వచ్చింది. ఈ చివరి దాకా కుట్టేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇలా కుట్టేసిన తర్వాత మళ్ళీ సైడ్ కుట్లు రెండు రెండు కుట్లు వేసుకోవచ్చు అనమాట. నచ్చితే చిన్న లైక్ మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది అనేది వీడియో అన్నది మీరు తప్పనిసరిగా కామెంట్ పెడితేనే ఆ వీడియోకి అర్థం అనేది తెలిసిద్దండి నాకు. ఎందుకంటే మీరు చూసారా లేదా అన్నది కూడా తెలియాలంటే నాకు ఖచ్చితంగా వీడియోకి మీరు మెసేజ్ పెట్టాల్సిందే. చూడండి చివర మనకి ఎక్కువ తక్కువలు ఖర్చులు ఏమైనా ఉంటే కనుక కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారుగా ఒక సైడ్ అనేది అయిపోయింది. ఇప్పుడు నేను కింద బాటం వచ్చేసరికి కుచ్చులు మన కింద బాటానికి క్లాత్ ఉంటుంది కదా, శారీలో క్లాత్, ఆ క్లాత్ని ఈ పక్కన పిల్లలు బాగా అరిసేస్తున్నారండి. మా ఇంటి పక్కన పిల్లలు ఉన్నారు, వాళ్ళ మా వాళ్ళ అమ్మాయికి ముగ్గురు పిల్లలు, వాళ్ళు ఇక్కడే ఉంటారనమాట. కాకపోతే వాళ్ళు ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు పిల్లలు, బాగా అరుస్తున్నారు, ఆ అరుపులు వినపడుతున్నాయి నా వీడియోలోకైతే. ఏం చేస్తాం, ఏం చేయలేని పరిస్థితి. చూడండి ఒక సైడు ఒక సైడ్ నుంచి నేను ఈ శారీని అనేది కింద బాటము లంగాది, లంగాకనమాట. ఈ లంగాకి కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. క్లాత్ చూపిస్తానండి. ఒక సైడ్ నుంచి ఈ చివరి నుంచి ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు రెండు వైపులు కూడాను కుచ్చులు పెట్టుకుంటూ వచ్చేయాలన్నమాట. మనకున్న క్లాత్లోనే మనకి అడ్జస్ట్ చేసుకుంటూ రావాలన్నమాట. అంచు వైపు చూసుకుని ఉల్టా ఉన్న వైపుకి మీరు కుచ్చులు పెట్టుకుంటూ రావాలన్నమాట. అది కూడాను మీకు ఏ విధంగా అన్ని ఫ్రిల్స్ అన్నది ఒకే విధంలో ఉండాలన్నమాట. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అన్నది రావద్దు, అన్నీ ఒకే విధంలో ఉండాలి. నేను ఎలా పెట్టానంటే ఒకటిన్నర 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 అంటే అంగుళన్నరకి ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లో చక్కగా చూడండి నేను ఎలా పెడుతున్నానంటే నాకు ముందల పెట్టుకుంటున్నా.
ఫ్రిల్స్ వచ్చేసి నా వైపుకి ఒకటిన్నర ఇంచెస్ అనేది తీసుకుని నా ముందర పెట్టుకుంటున్నాను. ఇవే కుచ్చులు అనేది వెనక్కి కూడా పెట్టుకోవచ్చండి. మన ముందర పెట్టుకుంటే రివర్స్లో లేకుండా చూడడానికి కూడాను చాలా నీట్గా ఎక్కడ కన్ఫ్యూజన్ అనేది లేకుండా ఉండాలంటే కనుక ఇలా మనం మన వైపుకి కుచ్చులు పెట్టుకుంటూ రండి. అన్ని కుచ్చులు కూడాను ఫ్రిల్స్ అనేది ఒకే విధంలో ఒకే సైజులో రావాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటే బాగోవు అనమాట. అన్నీ మనకి చివరికి వచ్చేసరికి కొంచెం ఎక్కువ ఉన్నా సరే అడ్జస్ట్ చేసేయచ్చు అనమాట. తక్కువ కాకుండా ఉంటే చూ చేసుకోవచ్చండి. తక్కువ కాకుండా ఉంటే పర్వాలేదు. ఎక్కువైతే మళ్ళీ పెద్ద కుచ్చు చిన్న కుచ్చు అన్నది వచ్చేసిద్ది కాబట్టి కొంచెం చూసుకుని పెట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఈ ఫ్రిల్స్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త అండి. ఎందుకంటే చాలామందికి ఫ్రిల్స్ పెట్టేటప్పుడు రాక ఫ్రాక్ అనేది అందం అనేది చెడిపోతుంది అనమాట. అలా కాకుండా చక్కగా నీట్గా ఇలా పెట్టుకుంటూ వచ్చేయండి. చుట్టూరు మనకి కింద బాట పైన బాటంకే, ఎందుకంటే ఒక సైడ్ కలిపేసాం కాబట్టి అతుకు అనేది ఒకవైపుకే వస్తుందని మీకు అందుకే చెప్పానండి. ఇప్పుడు అర్థం అవుద్ది మీకు. అతుకు ఒకవైపునే ఉంచాం కాబట్టి మళ్ళీ దీనికే మనం లైనింగ్ అన్నది లోపల లైనింగ్ కూడాను ఇన్విజిబుల్ లైనింగ్ అనమాట. ఖర్చులు అనేది మనకి బయటికి రాకుండా వేసుకునేలాగా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే చూసారు కదా ఇక్కడికి వచ్చింది మంది, ఒక సైడ్ మూసేసానని చెప్పాను కదా, అలాగా దీనిపైనుంచి ఇలాగ స్టిచ్ స్టిచ్ చేసుకుంటూ రండి. ఎందుకంటే సరిపోయింది నాకు క్లాత్ అనేది సరిపోయింది. తక్కువైతే కష్టపడాలి కానీ ఎక్కువైతే ఏం బాధలేదండి. పెద్ద కుచ్చని పెట్టుకొచ్చేయచ్చు చివరికి వచ్చేసరికి. చాలా నీట్గా అనిపించింది నాకైతే, చాలా బాగుందండి. చూడండి కింద బాటానికి మనం లైనింగ్ కూడాను ఇన్విజిబుల్ ఖర్చు చక్క ఖర్చు లోపలికి వెళ్ళిపోయేలాగా ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తాను అనమాట. చూడండి ఫ్రిల్స్ అనేది ఎలా వచ్చినాయో. దీనిపైనుంచి డబుల్ స్టిచ్ అనేది ఒకటి వేసుకొచ్చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కుచ్చులు ఊడిపోకుండా టైట్గా గట్టిగా ఉంటుంది అనమాట డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటే. దీనిపైనుంచి మనం లైనింగ్ని ఏ విధంగా అతుక్కోవాలో చూపిస్తాను అనమాట. లైనింగ్ కూడా రెండు మీటర్లే పెట్టానండి. ఇది బాటం వచ్చేసి మూడు మీటర్లన్నర పెట్టాను, లైనింగ్ మాత్రానికి రెండే పెట్టాను. చూడండి ఇదిగోండి లైనింగ్ నేను చెప్పాను కదా. ఈ లైనింగ్ని వచ్చేసి నేను మధ్యలోకి మర్చిపోయి కట్ చేసేసాను. ఎందుకంటే రెండు వైపుకి లంగా లంగాని నేను ఒక వైపుకే చీర్చాను కదా. చూడండి లైనింగ్ని చీరేసాను కత్తెరతోటి, మర్చిపోయాను అనమాట. ఎందుకంటే నేను ఒక సైడే కదా అతికేసింది, అయ్యో అనవసరంగా లైనింగ్ కట్ చేసాను అని చెప్పి మళ్ళీ లైనింగ్ కట్ చేసిన లైనింగ్ని ఏం చేశానంటే అతికేసుకున్నానండి. మర్చిపోయాను, మర్చిపోయి కట్ చేసేసాను. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతుంటాయి, కామెడీగా అనిపించింది నాకు. ఎందుకంటే నేను ఒక సైడే ఖర్చు కుట్లు అనేది వేద్దామని చెప్పి ఒక సైడు మూసేసాను అనమాట బ్లౌజ్కి. ఒక సైడు లైనింగ్ని ఎందుకు నేను మధ్యలోకి చీల్చాను, రెండు బాటంలు లేవు కదా, ఒకటే బాటంకి అతకాలి కదా అని చెప్పి మళ్ళీ దాన్ని అతికేసి స్టిచ్ చేసుకున్నానండి. చూడండి, ఇన్విజిబుల్ ఖర్చు కనపడకుండా చక్కగా కుట్లు లోపలికి వెళ్ళిపోతాయి అని చెప్పాను కదా. నేను వేసిన విధంగా మీరు వేస్తే మీకు అసలు కుట్లు అనేది బయటకు కనపడవు. పిల్లలకు కూడాను చాలా కంఫర్ట్ఫుల్గా ఉంటుంది, చూడడానికి మంచి లుక్గా ఉంటుంది. డ్రెస్ కూడా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది, చాలా బాగుంటుందండి. టైం వచ్చేసి చీకటి పడిపోయింది అనమాట ఈ ఫ్రాక్ అయిపోయేసరికి. ఎందుకంటే నేను మొదలెట్టేసరికి నాలుగైంది, సాయంత్రం నాలుగింటికి మొదలెట్టాను, నైట్ ఏడు గంటలకల్లా అయిపోయింది. మూడు గంటలు పట్టింది ఫ్రాక్ కుడతాకి. ఎందుకంటే ఈ ఫ్రిల్స్ ఉన్న ఫ్రాకులు, లైనింగు, చేతులు, మళ్ళీ బాటం అంతా తిరిగేసుకోవాలి కదా. చూడండి ఇలా వచ్చిందనమాట, మొత్తం ఫ్రాక్ అంతా ఇలా వచ్చింది. చాలా బాగుందండి. మీరు చూస్తే కనుక తప్పనిసరిగా కామెంట్ అనేది పెడతారు. మీరు చూసి వెళ్ళిపోవద్దండి ప్లీజ్ అండి. నాకు నన్ను కూడా సపోర్ట్ చేయండి. మిమ్మల్ని అయితే రిక్వెస్టే చే కోరుతున్నాను నేను. ఇప్పుడు ఈ ఫ్రాక్ని బాటమ్ తిరిగేసేసుకుని మనకి ఎక్కడి వరకు వచ్చింది ఖర్చు అనేది చూసుకుని ఆ ఖర్చుని అక్కడి వరకు ఉంచుకుని చూడండి, మళ్ళీ హ్యాండ్స్ దగ్గర నుండి స్టిచ్ స్టిచ్ చేసుకుంటూ రావాలి. లైనింగ్ లైనింగ్ని ఉంచుకోవాలి, మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్కి కుట్లు వేసుకోవాలన్నమాట. మీరు ఫస్ట్ టైం చూస్తే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడటం మాత్రం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాండ్స్ని ఐదు ఇంచులు పెట్టాను కదా, హ్యాండ్ లూజ్ వచ్చేసి, అలాగే చంక రౌండ్ వచ్చేసి ఆరున్నర అనమాట. ఇలాగా స్టిచ్ చేసుకుని చంక రౌండ్ చూసుకోండి, మళ్ళీ చూసుకుని ఆరున్నర పెట్టుకోండి. మళ్ళీ బాటంకి వచ్చేసి ఇలాగ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రండి. ఈ ఇక్కడ మనకి బాటము కుచ్చుల దగ్గరికి వచ్చేసరికి అక్కడి నుంచి కిందకి ఒక ఐదు ఇంచులు అనేది కిందకి స్టిచ్ చేసుకోవాలి. నేను పట్టుకున్నాను కదా చేతితోటి, అక్కడ స్టిచ్ చేసుకుంటూ వస్తేనే మీకు ఇక్కడ బాటమ్ దగ్గర ప ఎత్తు పట్టినట్టు లేకుండా లూజ్గా చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. నేను టేప్ తోటి పెట్టి చూపిస్తున్నాను చూసారు కదా, ఒక ఐదు ఇంచుల వరకు ఆ చివరి వరకు వేసుకురంట రండి. ఎందుకంటే కొంతమంది ఈ బాటమ్ కుచ్చులు పెట్టిన దగ్గర ఆపేసి కిందదే పైది కలుపుతారనమాట. అలా కలిపినప్పుడు ఏమైందంటే ఫ్రాక్ అనేది సరిగా రాదండి, నీట్నెస్ అనేది రాదు. అక్కడ లోపల త్వరలాగా పడిపోయి ఉంటుంది అనమాట, మన చేయి కూడా తోపేయచ్చు, అలా ఉంటుంది. అందుకే అలా చేయొద్దు. ఇక్కడ వచ్చేసి లైనింగ్ని తప్పించేసేసి మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్కి రెండు వైపులా స్టిచ్ చేసుకుంటూ రండి. ఆ చివరి వరకు వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మీరు లైనింగ్ క్లాత్ని జాయిన్ చేయండి ఈ చివరి వరకు వచ్చేసి. ఇప్పుడు చూడండి లోపలిది అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ అనమాట. లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్కి స్టిచ్ చేసుకుంటూ రావాలి. నీట్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి, చూడడానికే కాదు మరి మీరు స్టిచ్ చేసుకున్నప్పుడు కూడా చాలా సంతోషపడతారు. ఎందుకంటే ఏదేమైనా మనం సొంతంగా మన చేతితోటి స్టిచ్ చేసుకుంటే దాని ఆనందం వేరే వేరే లెవెల్లో ఉంటుందండి, చెప్పలేము అనమాట, అంత ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నేను బయటే కుడతాను, ఇంట్లో కుడతాను కాబట్టి ఎక్కువ నేను బయట కుట్టిన వాళ్ళకే ఎక్కువ సాటిస్ఫాక్షన్ అనమాట. నాకు ఇంట్లో ఎప్పుడు కుట్టేదే కాబట్టి అనిపిస్తుంది. ఎందుకంటే మేము టైలర్లం, బయట వాళ్ళకి కుట్టింది ఆనందపడతాం. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఏముందండి, ఇంట్లో మన వరకు కుట్టుకున్న వాళ్ళే అనుకున్న మన పిల్లలకు కుట్టుకుంటే చాలా అనిపిస్తుంది, వాళ్ళు కుట్టుకున్న వాళ్ళకి ఆనందం అనమాట. ఇక్కడ చూడండి, కింద నేను లైనింగ్ అతికాను కదా కింద బాటమ్కి, దీనికి వచ్చేసి బెల్ట్ వేస్తున్నాను అనమాట. అంటే మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పొడవు ఎక్కువ ఉందనమాట. పొడవు ఎక్కువ ఉన్నప్పుడు మరి మనం దీన్ని బెల్ట్ వేసుకోవాలి కదా, రెండు మడతలు పెట్టి బెల్ట్ అనేది వేసానండి. చాలా నీట్గా వచ్చింది, చూడడానికే కాదు వేసుకున్నప్పుడు కూడాను చాలా లుక్గా ఉంది, వేరే లెవెల్లో ఉందండి, నెక్స్ట్ లెవెల్లో ఉందన్న. నాకైతే చాలా నీట్గా ఫినిషింగ్ వచ్చింది. ఫ్రాక్ అయితే చాలా అందం వచ్చింది అనమాట. మీరే చూసారు కదా ఫ్రాక్ ఎలా వచ్చిందో. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే చూసి వెళ్ళిపోమాకండి. అలాగే మీరు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఈ మధ్యన కొంచెం మన వీడియోలు తగ్గిపోయినాయి కాబట్టి మళ్ళీ నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, ఆదరిస్తారని నమ్మకంతో మంచి వీడియోలతోటి అయితే మీకు వీడియోలో పెడుతున్నాను అనమాట. చూడండి, మా పాప వేసుకున్నాక ఫ్రాక్ ఎంత బాగుందో చూసారు కదా. నేను కుట్టిందే కాదు వేసుకున్నది కూడా చూపిస్తున్నాను కదండి, రివ్యూ కూడా చూపిస్తున్నాను. అందుకే చెప్తున్నానండి, కొంచెం వర్క్ అనేది జరుగుతుంది కాబట్టి వీడియోలు కొంచెం లేట్గా వస్తున్నాయి, ఏమనుకోవద్దు. కొంచెం వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అనేది ఇవ్వండి. నా కూతురు వేసుకున్న తర్వాత ఎలా అనిపించింది అనేది కూడా ఒక కామెంట్ అనేది పెట్టండి. నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబర్. ఇలాంటి వీడియోలు మంచి వీడియోలతో మేము ముందరికైతే వస్తామండి. మా పాపని ఎంతో బతులాడితేనే కానీ వీడియోలో కనిపించలేదన్నమాట. నా బాగా చూడలేక వచ్చింది. ఈ వీడియో కనుక నచ్చితే ఇంకా నేను చెప్పేది ఏముందండి, మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేయండి, చిన్న లైక్ చేయండి. మీకు నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి వీడియోని. మంచి వీడియోలతో అయితే వస్తానండి. Thanks for watching, bye bye. Next వీడియోలోను cutting వీడియోలు ఉన్నాయి, స్టిచ్చింగ్ వీడియోలు ఉన్నాయండి. మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందరికైతే వస్తానండి. త్వరలోనే షాప్ ఓపెనింగ్ కూడా అయ్యిద్ది, ఆ ఓపెనింగ్ వీడియో కూడా పెడతాను అనమాట. Bye bye.